హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు తెలుసు కదా, నేను వ్లాగ్స్ అయితే చాలా లేట్గా అప్లోడ్ చేస్తాను. ఇదైతే దివాళీ వ్లాగ్. మా బాబు ముందు రోజే వెళ్ళి క్రాకర్స్ అయితే తెచ్చుకున్నాడు. చూడండి, చాలా అయితే తీసుకొచ్చుకున్నాడు. ఇవన్నీ నాకు తెలియదు, ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నాయి అన్నీ. భూచక్రాలు, చిచ్చుబుడ్లు, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. బాంబులు కూడా, క్రాకర్స్, తాళ్ళు అంటారు వీటిని చిన్నప్పుడు మేము. క్యాండిల్స్ అండి. ఇదేంటో మరి డిఫరెంట్గా ఉంది, నేను చాలా వరకు చూడలేదు. ఇందులో ఉల్లిపాయ బాంబులు కూడా ఉన్నాయి. లక్ష్మీ బాంబులు ఎంతమందికి ఇష్టం చెప్పండి. మీలో ఎంతమందికి ఇష్టం క్రాకర్స్ కాల్చడం? కామెంట్ అయితే చేసేయండి. నేనైతే అసలు క్రాకర్స్ కాల్చనండి, నాకు ఫస్ట్ నుంచి కూడా అలవాట్లేదు. మా బాబు అయితే చాలా ఇష్టపడతాడు. దీపావళి అంటే పిల్లల పండుగ అని నా ఫీలింగ్. దీపాల పండుగ తర్వాత పిల్లలు చాలా హ్యాపీగా జరుపుకుంటారు ఈ ఫెస్టివల్ని, ఎంజాయ్ చేస్తారు బాగా. ఇవేంటో కలర్ కలర్స్ వస్తాయంట పైకి వెళ్ళి. ఇవి గుర్తున్నాయా మీకు? పాంబిల్లలు తెలుసా? నాకైతే చాలా ఇష్టం. ఏ హాని ఉండదు వీటి వల్ల. ఇవన్నీ ఎంత కాస్ట్ ఉంటాయో కామెంట్ చేయండి. వీటిని మేము చీమటపకాయలు అంటాం. 1000 వాళ్ళ 500 వాళ్ళ అలా ఉంటాయి కదా, అవన్నమాట. వీటన్నిటిని నేను కొంచెంసేపు ఎండలో పెట్టాను, మంచిగా పేలుతాయనేసి. ఇంటి ముందు చూసారా, నీట్గా ముగ్గులేసేసుకున్నాను. ఈవినింగ్ టైమే కదా దీపావళి పూజ. ఇంతకీ నా ముగ్గులు ఎలా ఉంది, బాగున్నాయా? నేనైతే ఎప్పుడు రెగ్యులర్గా ఇలానే చేసుకుంటాను. ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా ముందు ముగ్గుతోనే స్టార్ట్ అవుతుంది. పసుపు రాసేసుకొని పూజ స్టార్ట్ చేసుకున్నాను. ముందైతే పూజ గది శుభ్రం చేసుకొని బొట్లు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ధాన్యం మూలన చెంబు పెడతాను. కన్ఫర్మ్గా ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా ఈ చెంబు అయితే కన్ఫర్మ్గా పెట్టుకుంటాను నేను. నెక్స్ట్ గడప పూజ చేసుకున్నాను. గడప పూజ చేయందే మనం ఏ పూజ స్టార్ట్ చేయం కదా. నాకైతే ఫెస్టివల్ వస్తే రెగ్యులర్గా చేసే పనులండి. గడప పూజ కన్ఫర్మ్గా చేసుకుంటాను, ముగ్గేసుకుంటాను, పసుపు కుంకుమ పెట్టుకుంటాను. అలానే స్టవ్ కూడా బొట్లు పెట్టుకుంటాను ఇప్పుడు నేను చూపించిన విధంగా. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? అయితే కామెంట్ చేయండి. యాక్చువల్గా పూజ వీడియో తీయడం అయితే నాకు కుదరలేదు. సో పాయసం చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకున్నాను, దీపాలు కూడా వెలిగించుకున్నాను. ఆ వీడియోస్ తీయలేదు, కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.